మన భారతీయ సమాజంలో గాలి, నీరు, అగ్ని, ఆకాశం, భూమి ఇవన్నీ కూడా పంచభూతాలుగా మనందరం కూడా కొలుస్తూ ఉంటాం. ఈ పంచభూతాల్లో కూడా మళ్ళీ అత్యంత ప్రాధాన్యత, అత్యంత ప్రాముఖ్యత నీరుకిస్తాం. ఎందుకంటే సమస్త జగత్తుకు కూడా జలం అనేది అత్యంత ముఖ్యము. అందుకే మీరు ఒక్కసారి చరిత్రలో కూడా చూస్తే ఎక్కడ నీళ్లు ఉంటాయో అక్కడే నాగరికతలు అభివృద్ధి చెందినటువంటి పరిస్థితి కూడా చరిత్రలో మనం చూసాం. అటువంటి నీటిని పూజించాలి అనేటువంటి ఆలోచనతోటే మరి అక్కడ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు కానీ, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వర్లుగా కానీ ఆ యొక్క పుష్కరాలకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ ఏదైతే రెండు వేల ఇరవై ఏడులో జరిగేటువంటి గోదావరి పుష్కరాలకి మరి పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పటి నుంచి సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ మొన్ననే రాజమండ్రికి సంబంధించి, అదేవిధంగా కొవ్వూరుకి సంబంధించి, అదేవిధంగా నరసాపురంకి సంబంధించి అన్ని ప్రాంతాల్లోనూ కూడా అన్ని డిపార్ట్మెంట్లతోటి కలిసి రివ్యూ మీటింగ్స్ పెట్టుకుని ఏ రకంగా ఏ డిపార్ట్మెంటు ఆ యొక్క పుష్కరాలని విజయవంతం చేయడానికి పనిచేయాలో రివ్యూ మీటింగ్స్ కూడా అధికారులు, ప్రజాప్రతినిధులతో కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ పుష్కరాల పర్యవేక్షణ కోసం ఒక మంత్రుల సబ్ కమిటీని కూడా నియమించినటువంటి పరిస్థితి కూడా మీ అందరికీ తెలుసు. అందులో భాగంగానే ఈరోజు కూడా పాలకొల్లు నియోజకవర్గంలో మరి ఇటు పాలకొల్లు నియోజకవర్గం, అదేవిధంగా ఈ యొక్క పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి పుష్కరాలకు సంబంధించి ఏ రకంగా మనం మరి పంచాయతీరాజ్ కానీ, ఆర్ఎండ్బి కానీ, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, ఇట్లా ఇరిగేషన్ కానీ, ఇట్లా ఏ డిపార్ట్మెంట్స్ ఎట్లా కోఆర్డినేట్ చేసుకోవాలి, ఏ రకంగా ముందస్తుగానే మనం ఏర్పాట్లు చేసుకోవాలి, వీటన్నిటి మీద కూడా కూలంకషంగా అన్ని శాఖల అధికారులతోటి ఈవేళ ప్రజాప్రతినిధులతోటి కూడా కలిసి ఈరోజు సమీక్ష నిర్వహించుకుని రెండు వేల ఇరవై ఏడులో జరిగేటువంటి godavari pushkaralu గతంలో, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే గతంలో కూడా రెండు వేల ఏదైతే మూడు సంవత్సరంలో కానీ, అదేవిధంగా రెండు వేల పదిహేనులో కానీ, మళ్ళీ రెండు వేల ఇరవై ఏడులో కానీ ఆ రకమైన ఎక్స్పీరియన్స్ కూడా మరి చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రిగా ఉంది. అదేవిధంగా మేము కూడా గతంలో పుష్కరాల్లో కూడా నేను కూడా ఎమ్మెల్యేగా పనిచేసి ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మా అనుభవాన్ని, అదేవిధంగా అధికారుల అనుభవాన్ని, అదేవిధంగా ప్రజాప్రతినిధుల సహకారంతో ఆ గోదావరి పుష్కరాలని పెద్ద ఎత్తున విజయవంతం చేసేటువంటి విధంగానే రూపకల్పన చేస్తున్నామని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేస్తున్నాం.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.